హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పెళ్లి వాళ్ళు వస్తున్నారంట. ఆ విషయం పెళ్ళిళ్ళ పేరయ్య నువ్వు గుడికి వెళ్ళాక ఫోన్ చేసి చెప్పాడు. కానీ మనకి ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా. తెలుసు కదా అతని మతిమరుపు గురించి. ముందు ఫోన్ చేసినప్పుడు రేపు వస్తారని చెప్పి ఇందాక ఫోన్ చేసి ఈరోజే పెళ్లి చూపులని చెప్పడం మర్చిపోయానని చెప్పాడు. సరే నువ్వు ముందు వెళ్ళి రెడీ అవ్వు, మీ నాన్న వస్తువుల్ని కొనడానికి బయటికి వెళ్ళారు అని ఆవిడ కిచెన్లోకి వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళిన అభిజ్ఞకి ఎందుకో కంగారుగా అనిపించింది. ఇది తనకి మొదటి పెళ్లి చూపులు కావడంతో ఏం చేయాలో తోచక తన ఫ్రెండ్స్కి కాల్ చేసి విషయం చెప్పి ఇంటికి రమ్మని చెప్పి కట్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి బెడ్ పైన ఉన్న బెనారసి చీరని చేతిలోకి తీసుకుంది. అయినా లంగా ఓణీనే బాగానే ఉంది కదా, చీరేంటో అనుకుని లంగా ఓణి తీసేసి చీర కట్టుకుని పక్క వీధిలో ఉన్న ఫ్రెండ్ వచ్చేసరికి చేతికి ఉన్న గాజులు తీసేసి వేరే గాజులు వేసుకుంది. రూమ్లోకి వచ్చిన ఆమె అభిజ్ఞను చూసి ఏంటి ఈ కంగారు అని అడిగింది తన దగ్గరికి వెళ్తూనే. పెళ్లి చూపులు ఫస్ట్ టైం లాషా, నాకు భయంగా కంగారుగా ఉంది, అందుకే నీకు ఫోన్ చేశాను. మొదటిసారి అలాగే ఉంటుందిలే, నువ్వు కంగారు పడి వీక్ అవ్వకు అని ధైర్యం చెప్తూ తన మెడలో చిన్న నెక్లెస్ వేసి చెవులకి బుట్టలు పెడుతూ లైట్గా మేకప్ వేయనా అని అడిగింది. వద్దు, అయినా నన్ను రోజు వాళ్ళు మేకప్లో చూడరు కదా, నేను ఇలాగే కిందికి వస్తాను అంటూ ముందు మాయిశ్చరైజర్ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేసుకుని కాంపాక్ట్తో సెట్ చేసుకుని కళ్ళకి ఐలైనర్, పెదవులకి లిప్ లిప్ బామ్ అప్లై చేసింది అభిజ్ఞ. సరే నీ ఇష్టం, కానీ కనీసం లైట్గా లిప్స్టిక్ అయినా వేసుకో అని అభిజ్ఞ పొడుగు జుట్టుని స్టైల్ జడ వేద్దామని వెనక్కి వెళ్ళింది. వద్దు, లిప్ బామ్ చాలు. ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు? ఏమో నేను చూడలేదు. అదేంటి అని అడిగింది లాష ఆశ్చర్యంగా. అమ్మ నాన్న అతని ఫోటో చూశారు కదా అని నేను చూడలేదు. అబ్బాయి పేరైనా తెలుసా? తెలియదు. అదేంటి దీనికి కూడా తెలియదు తెలీదు అంటున్నా అని అడిగింది వింతగా. నిజంగానే చెప్తున్నా, నాకు అబ్బాయి గురించి ఏ విషయం తెలియదు. అమ్మా నాన్న ఏం చేసినా నాకు మంచి చేస్తారని నమ్మకం. అందుకే ఏ విషయం కూడా ముందు అడగకుండా డైరెక్ట్గా పెళ్లి చూపుల్లోనే చూసి తెలుసుకుందామని అడగలేదు అని చెప్పింది సింపుల్గా. నీ కాన్ఫిడెంట్కి నా జోహార్లు అభిగారు. ఇంకా నయం మెడలో తాళి కట్టే వరకు చూడను అనలేదు అంది వెటకారంగా. ఈ ఐడియా ఏదో బాగుంది, ట్రై చేయనా అంటూ కళ్ళెగరేసింది. వద్దే తల్లి, అబ్బాయిని చూడకుండా పెళ్ళేంటి? అమ్మా నాన్న పైన నా నమ్మకం ఉండి పెళ్లి చూపుల్లో అబ్బాయిని చూడకుండా చేసుకోవచ్చు, కానీ పెళ్ళి వరకు వెళ్ళకూడదు. ఈ కాలం అమ్మాయిని అమ్మాయివే, మొత్తం కాకున్నా కొంచెం అలాగే ఉండవే అంది లాస్య ఫ్రెండ్ గురించి తెలిసి. నువ్వు చెప్పావు కదా అలాగే చేస్తాలే అంది నవ్వుతూ. పూలు తీసుకొచ్చిన యమున గారు కూతురి తమని ఎంతలా నమ్ముతుందో తన మాటల్లో తెలిసేసరికి సంతోషించి నా బంగారం అంటూ ముద్దు పెట్టారావిడ. ఆవిడ చేతిలో నుండి పూలను తీసుకున్న లాష అభిజ్ఞ జడలో ఐదు మూరల పూలు పెట్టింది. ఆంటీ మీరైనా చెప్పండి, అబ్బాయి ఎలా ఉంటాడు? ఎలాగో ఓ పదహైదు నిమిషాల్లో వస్తారు కదా లాష, నువ్వే చూడు. అభితో పాటే నేను కూడా చూడాలి అంటారు అంతే కదా? అభి కంటే ముందే చూడు, ఎలాగో కారు దిగేటప్పుడు కిటికీలో నుండి చూస్తే కనిపిస్తాడు కదా, అప్పుడు నువ్వే కాదు నీ ఫ్రెండ్ని కూడా చూడమని చెప్పు, నో ప్రాబ్లం. సరే ఏదైనా హెల్ప్ చేయనా ఆంటీ? హెల్ప్ ఏం అవసరం లేదు కానీ నీ ఫ్రెండ్ దగ్గర ఉండు చాలు అని కిందికి వెళ్ళారు యమున గారు. అభిజ్ఞతో పాటు కూర్చున్న లాష తనకి ధైర్యం చెప్తూ మాటలతో డైవర్ట్ చేసింది. గేట్ ముందు కారు ఆగడంతో వాచ్మెన్ గేట్ తీశాడు. ప్రభుదేవ గారు ముందే చెప్పడంతో కార్ని పోర్టికోలో కాకుండా పక్కకి ఆపి కారులో నుండి ముందు గిరిధర్ గారు దిగితే వెనుక నుండి ఆమని గారు, క్రాంతి దిగారు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న శశాంక్ కారు ఆఫ్ చేసి అందరికంటే లాస్ట్ దిగాడు. కిటికీలో నుండి చూస్తున్న లాషకి అతను కనిపించడంతో అభి నీ కాబోయేవాడేంటే ఇలా ఉన్నాడు అంది ఆశ్చర్యంగా. ఎలా ఉన్నాడు? నువ్వు చూడు తెలుస్తుంది. కత్తిలా ఉన్నాడు. లేదు నేను పెళ్లి చూపుల్లోనే చూస్తాను. ఇది కూడా అదేనే చూడు ఒకసారి వచ్చి అని డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న స్టూల్పై కూర్చొని ఉన్న అభిజ్ఞని కిటికీ దగ్గరికి లాక్కొచ్చి చూడు అంటూ కిటికీ వైపు తన తల తిప్పింది లాష. మొదటిసారి పెళ్లి చూపులు అయినందుకో లేక తనకు కాబోయేవాడినో అబ్బాయిని చూడ్డానికి తన కనురెప్పలు బరువు పెంచడంతో మెల్లగా కిటికీ నుండి బయటకు చూస్తుంది. కారు దిగిన శశాంక్కి ఫోన్ రావడంతో ముగ్గురిని లోపలికి వెళ్ళమని చెప్పి లిఫ్ట్ చేసి గార్డెన్ వైపు వెళ్తూ హలో శ్రవణ్ చెప్పరా అన్నాడు అవతల వైపు ఫ్రెండ్ని. కొడుకు చెప్పడంతో ఆ చిన్న డూప్లెక్స్ ఇంటిని చూస్తూనే లోపలికి వెళ్తుండగా వాళ్ళకి ఎదురెళ్ళి ఆహ్వానం పలికి లోపలికి తీసుకెళ్లారు ప్రభుదేవ గారు. లోపలికి తీసుకెళ్లి తనతో పాటు భార్యని కూడా పరిచయం చేశారు. శశి అనగానే శశాంక్ అని కరెక్ట్ చేశాడు అతను సీరియస్గా. అదే అదే సమయంలో అభి అతని వైపు చూస్తే శశాంక్ మాత్రం తనకి వీపు చూపిస్తూ ఇంకో వైపు తిరిగి ఉన్నాడు. బెస్ట్ ఫ్రెండ్కి కూడా రిస్ట్రిక్షన్స్నా అన్నాడు శ్రవణ్ అల్కగా. ఎస్, ముందే చెప్పాను మామ్ డాడ్ తప్ప ఇంకెవరు నన్ను శశి పిలవడానికి వీల్లేదని. అయినా వినకుండా అలాగే పిలుస్తావు అన్నాడు విసుగ్గా. రే రేపు నీ భార్య పిలిస్తే కూడా ఇలాగే అంటావా? ఎలా పిలుస్తుందో నీకెందుకురా? అవును ఈరోజు నీ పెళ్లి చూపులు కదా, వెళ్ళావా?
ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చాం. లోపలికి వెళ్ళబోతుండగా నువ్వు ఫోన్ చేశావ్. ఓకే, పెళ్లి చూపులు అయ్యాక ఫోన్ చేయి అని కట్ చేయడంతో ఫోన్ ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకుంటూ వెనక్కి తిరిగాడు. వెనక్కి తిరుగుతున్న అతన్ని చూద్దామనుకున్న అభిజ్ఞకి అభి అబ్బాయి వాళ్ళు వచ్చారు అంటూ లోపలికి వస్తున్న తల్లి మాటకి అతని మొహం చూడకుండానే వెనక్కి తిరిగింది. రూంలోకి వచ్చిన యమున గారు కూతుర్ని చూసి అబ్బాయి వాళ్ళు వచ్చారా, పద కిందికి వెళ్దాం అని తీసుకెళ్ళబోయింది. ఆంటీ నేను తీసుకు ఆంటీ నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో చూడండి అని చెప్పడంతో సరే త్వరగా తీసుకురా అని కిందికి వెళ్ళిపోయారు యమున గారు. భయంగా ఉంది. భయం కంగారు ఏవి ఇప్పుడు నీ మొహంలో కనిపించకుండా పైకి నవ్వుతూ ఉండాలి. ఏంటి అంత ఈజీగా చెప్పేస్తున్నావు? ఇప్పటికి నాలుగు సంబంధాలు వచ్చి చెడిపోయాయి, ఆ మాత్రం తెలీదా అని నవ్వేసరికి సారీనే అంది ఫీల్ అవుతూ. నేను ఫీల్ అవుతున్నానని నువ్వు ఫీల్ కాకు. నేనేం ఫీల్ అవ్వట్లేదు. అయినా నన్ను చేసుకునే అదృష్టం వాళ్ళకి లేదులే, ఇది మాత్రం కరెక్ట్ అని నవ్వేసరికి అది ఈ నవ్వు అలా ఇలానే మెయింటెనెన్స్ చేయి అని తనని తీసుకెళ్ళింది లాష. శశాంక్ ఇంట్లోకి వెళ్ళేసరికి తల్లిదండ్రులకు చెల్లికి మర్యాదలు పుష్కలంగా అందాయి. అతన్ని చూసిన ప్రభుదేవ గారు రండి బాబు అని శశాంక్కి ఆహ్వానం పలికి సింగిల్ సోఫా చూపించారు. అతను సోఫాలో కూర్చోగానే లూనాలో వచ్చి గుమ్మం ముందు పెళ్ళిళ్ళ పేరయ్య ఆపి లోపలికి వెళ్ళి క్షమించాలి ప్రభుదేవ గారు, ఆలస్యమైందన్నాడు. పర్లేదు, మీరు కూడా కూర్చోండి. అవును, మీరు మీ పరిచయం చేసుకున్నారా? మాకు పరిచయాలు అయ్యాయి పేరయ్య. మంచిది, మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మాయిని పిలిపించండి, తన ఫ్రెండ్ తీసుకొస్తుందండి అని చెప్తుండగానే అందరికీ వినిపించింది గజ్జల చప్పుడు. ఆ చప్పుడుకి అందరూ చూశారు తన వైపు, ఒక్క శశాంక్ తప్ప. కిచెన్లో నుండి యమున గారు ట్రే పట్టుకొని తెచ్చి అబ్బాయి వాళ్ళకి ఇవ్వమ్మా అని చెప్తూ ఇవ్వడంతో ఆ ట్రేని అందుకొని ఒక్కో అడుగు వేస్తూ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ ముందుకు వెళ్ళింది. ముందు గిరిధర్ గారికి, తర్వాత ఆమని గారికి, ఆవిడ పక్కన కూర్చున్న క్రాం క్రాంతికి ఇచ్చిన అభిజ్ఞ పేరయ్యకి కూడా కప్పిచ్చి అందరికీ అందరికీ లాస్ట్లో సింగిల్ సీటర్లో కూర్చున్న ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి అతని ముందు ట్రే ఉంచింది. కాఫీ కప్ తీసుకుంటూనే ఆమెను చూశాడు Shashank. Onion pink blue colour Banarasi చీరలో ఆమె వంగినప్పుడు వెనక ఉన్న మల్లె దండ భుజాల నుండి ముందుకు పడటంతో పాటు ఎర్రని పెదాలు నవ్వుతున్న ఫెయిర్కి తక్కువ మీడియంకి ఎక్కువ ఉన్న స్కిన్ టోన్లో ఉన్న ఆమె ఫేస్లో కంగారు తెలిసింది అతనికి. అతను కప్ తీసుకోవడంతో అక్కడి నుండి పక్కకు వెళ్ళి డైనింగ్ టేబుల్ పైన ట్రే పెట్టింది. తల్లి వెళ్ళి అభిని తీసుకొచ్చి ప్రభుదేవ గారి పక్కన కూర్చోబెట్టారు.
తినే మా అమ్మాయి పేరు అభిజ్ఞ. మొన్నే ఎంబీఏ కంప్లీట్ చేసింది. ఒక్కటే కూతురు. అపురూపంగా పెంచామని చెప్పి అభి, వాళ్ళే నీకు కాబోయే అత్తమామలు. ఇంకా తను అబ్బాయి చెల్లెలు అని పరిచయం చేయడంతో పెద్దవాళ్ళకి నమస్కారం చేసి క్రాంతికి హాయ్ చెప్పింది. మాకు కూడా ఒక్కటే అబ్బాయి. ఈ పేరు శశాంక్. అమెరికాలో చదివి అక్కడే బిజినెస్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు. అమెరికా సంబంధమా అనుకుంది అభిజ్ఞ నీరసంగా. నాకు ఒక డౌట్ అడగమంటారా అని అడిగారు ప్రభుదేవ గారు. అడగండి. మీరు ఉన్నవాళ్ళు, మాది హయ్యర్ మిడిల్ క్లాస్. మరి మీకు మా సంబంధం ఎలా నచ్చి వచ్చారు?